సో హలో వ్యూవర్స్, యాక్చువల్గా అయితే నేను ఈరోజు డయాబెటిక్స్ కోసం ఒక సెపరేట్ మీల్ ప్లాన్ అనేది చెప్తాను అని చెప్పేసి చెప్పున్నాను నిన్న వీడియోలో. సో నేను ఆ అప్డేట్ని ఇవ్వబోతున్నాను. యాక్చువల్లీ డయాబెటిక్ మీల్ ప్లాన్ అనేది అసలు ఎందుకు అవసరం, మనం ఎందుకు ఫాలో అవ్వాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఏంటి అంటే అసలు చాలామంది అనుకుంటుంటారు షుగర్ కంట్రోల్లో లేకపోతే కనుక మాత్రమే కదా ప్రాబ్లము, మనకు నచ్చిన ఆహారం తింటూనే ఇన్సులిన్ లెవెల్ని పెంచుకుంటే కనుక మనకు ఏం డిఫరెన్స్ ఉండదు అని చెప్పి అనుకుంటుంటే చాలా రాంగ్ కాన్సెప్ట్. ఎందుకు అంటే మనకు ఈ షుగర్ వ్యాధి వల్ల మెయిన్ ఇంపార్టెంట్ దెబ్బ అనేది శరీరానికి ఎక్కడ తగులుతుంది అంటే షుగర్ పల్స్ లాగా రిలీజ్ అయినప్పుడు, అంటే మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటామో ఆ తర్వాత షుగర్ పీక్ అనేది ఉంటుందన్నమాట బాడీలో. ఆ షుగర్ పీక్ అనేది కిడ్నీలను కానివ్వండి, గుండెని కానివ్వండి, లివర్ని కానివ్వండి డ్యామేజ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో మనం ఎప్పుడైనా కూడా షుగర్ ఉన్నప్పుడు ఈ పీక్ ఈ పీక్ షుగర్ లెవెల్స్ అనేవి మన బాడీలో రాకుండా చూసుకోవాలి. అందుకని నిపుణులు ఏం సూచిస్తారు అంటే ఆహారాన్ని మితంగా ఎక్కువ సార్లు తీసుకుంటే కనుక మనకు లైఫ్ స్పాన్ అనేది డయాబెటీస్లో చాలా పెరుగుతుందన్నమాట. సో నేను అందుకని ఈ ఈ యొక్క ఇంపార్టెంట్ బెస్ట్ మీల్ ప్లాన్ అనేది నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో యూజ్ అయింది అంటే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ లవ్డ్ వన్స్ ఎవరికైనా డయాబెటీస్ ఉంటే కనుక కంపల్సరీ ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీల్ ప్లాన్లో ఏంటి అంటే ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ డ్రింక్ అనమాట. అంటే పరగడుపున టిఫిన్కి ముందర ఏం తీసుకోవాలి అనేది రాసున్నాను. సో ఫస్ట్ డే వచ్చేసి మెంతి నీళ్ళు అనమాట. ముందు రోజు రాత్రి ఒక స్పూన్ మెంతుల్ని ఫిఫ్టీన్ ఎంఎల్ ఆఫ్ వాటర్ అంటే పదహైదు ఎంఎల్ అంటే చిన్న టీ గ్లాస్ మైన వాటర్లో నానబెట్టుకుని పొద్దున్నే లేచి ఫిల్టర్ చేసుకుని ఆ నీళ్ళు తాగడమే. మనకు పురాతన కాలం నుంచి తెలిసింది ఏంటంటే మెంతులు అనేటివి షుగర్ కంట్రోల్కి చాలా ఉపయోగపడతాయి అనేది. సో సెకండ్ డే వచ్చేసి నీమ్ వాటర్ అనమాట, అంటే వేప నీళ్ళు. వేపాకుని మనం జనరల్గా మిక్సీ చేసుకుని కానివ్వండి, వేప జ్యూస్ తయారు చేసుకొని ఒక పదహైదు ఎంఎల్ ఫిల్టర్ చేసుకుని డే టూ రోజు తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ మూడవ రోజు మూడవ రోజు వచ్చేసి కాకరకాయ జ్యూస్ అనేది పదహైదు ఎంఎల్ తీసుకుంటే కనుక మంచిది పరగడుపున. నాలుగో రోజు అలోవెరా జ్యూస్, ఐదవ రోజు కనుక తులసి వాటర్ అనమాట, తులసి నీళ్ళు. అండ్ ఆరవ రోజు వచ్చేసి ఆమ్లా జ్యూస్ అనమాట. ఈ ఉసిరి నీళ్ళకు ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకు షుగర్ ఉన్న వాళ్ళని ఉసిరి నీళ్ళు తీసుకోమని చెప్తారు అంటే ఇది ఇమ్యూనిటీని చాలా బాగా పెంచుతుంది. అంటే ఇమ్యూనిటీ అంటే షుగర్ వ్యాధి ఉన్నప్పుడు జనరల్గానే ఇన్ఫెక్షన్స్ వచ్చేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఉసిరి నీళ్ళు అనేవి తీసుకోవడం వల్ల మనకు రాకుండా ఈ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి రాకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. సో డే సెవెన్ మళ్ళీ మెంతి నీళ్ళు అనేటివి తీసుకోవాల్సింది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్కి అంటే బ్రేక్ఫాస్ట్కి ఏం తీసుకుంటాము అంటే మొదటి రోజు వెజిటేబుల్స్ కిచిడి అనమాట. ఇది వెజిటేబుల్స్ని ఉడకబెట్టి కిచిడి లాగా చేసుకుని ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు తినచ్చు. అండ్ సెకండ్ డే వచ్చేసి ఓట్స్ ఉప్మా ఒక రెండు కప్పుల వరకు తినచ్చు అనమాట. ఈ ఓట్స్ అనేటివి ఈ డయాబెటిక్స్లో ఏంటి అంటే మెయిన్గా ఫైబర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవడం వల్ల మలబద్ధకం కానివ్వండి, ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఈ పేగులకు సంబంధించిన ఏవైతే వ్యాధులు అయితే ఉంటాయో ఈ ఇన్ఫెక్షన్స్ అనే బారిన ఈజీగా పడకుండా కాపాడుకోవచ్చు అనమాట. సో ఈ ఓట్స్ ఉప్మా అనేది తినడము దానివల్ల ఉపయోగకరము. నెక్స్ట్ మూడవ రోజు రాగి రొట్టెలు అనేటివి తినచ్చు, రెండు రొట్టెలు. అండ్ నాలుగవ రోజు రాగి జావ ఒక గ్లాసు, సజ్జలు సజ్జల కిచిడి అనమాట, బాజ్రా కిచిడి. అండ్ ఐదవ రోజు వచ్చేసి వెజిటేబుల్ దోశ కానివ్వండి, దాంతోపాటు గ్రీన్ చట్నీ. ఈ గ్రీన్ చట్నీ కానివ్వండి, పుదీనా చట్నీ కానివ్వండి, ఉడకబెట్టిన సబ్జీ కానివ్వండి, దాంట్లో పొటాటో వేయకుండా తీసుకుంటే కనుక డయాబెటీస్కి చాలా మంచి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అండ్ ఆరవ రోజు వచ్చేసి వెజిటేబుల్ ఉప్మా అనమాట, గోధుమ రవ్వతోనైనా కూడా చేసుకోవచ్చు. అండ్ ఏడవ రోజు వచ్చేసి ఓట్స్ దోశలు కానివ్వండి, ఎగ్ శాండ్విచ్ కానివ్వండి, ఆర్ ఒకవేళ ఎగ్ తినని వాళ్ళైతే కనుక వెజిటేబుల్ శాండ్విచ్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈవినింగ్ స్నాక్స్ విషయానికి వస్తే కనుక మొదటి రోజు బటర్ మిల్క్ ఒక గ్లాసు, రెండవ రోజు వెజిటేబుల్ శాండ్విచెస్ కానివ్వండి, మూడవ రోజు ఈ చియా సీడ్స్. ఈ చియా సీడ్స్ అనేటివి కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్లస్ యాపిల్ అనేది యాపిల్ కానివ్వండి, బొప్పాస్కాయ కానివ్వండి చాలా తినొచ్చు అనమాట. ప్రె ఇది ప్రెగ్నెన్సీలో షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళకు కూడా ఈ చియా సీడ్స్ అనేటివి చాలా ఉపయోగపడతాయి. అండ్ నాలుగవ రోజు రోస్టెడ్ చనా కానివ్వండి, ఐదవ రోజు లెమన్ డ్రింక్, ఆరో రోజు టర్మరిక్ టీ, అండ్ ఏడవ రోజు బ్లాక్ టీ కానివ్వండి, శంకుపుష్పి టీ కానివ్వండి. ఈ శంకుపుష్పి టీ వల్ల ఏమవుతుంది అంటే కనుక ఏమైనా యాంగ్జైటీ కానివ్వండి, డిప్రెషన్ కానివ్వండి, మానసిక సమస్యలు ఏవైనా ఉన్నా కూడా అవి కూడా దూరం అవుతాయి. నెక్స్ట్ ఈ చార్ట్ వచ్చేసి లంచ్కి ప్లస్ డిన్నర్కి అనమాట, కంబైన్డ్గా ఎక్స్చేంజ్ చేసుకుని తినొచ్చు. ఈ లంచ్ కానీ డిన్నర్లో కానీ మనకు కొద్దిగా కొంచెం ఎక్కువ మంచి ఆహారము, కొంచెం క్వాంటిటీ బాగా తీసుకుంటే కనుక బాగా ఉంటుంది, అట్లీస్ట్ ఒక పూట అయినా కూడా. సో మొదటి రోజు ఈ మెనూ కనుక చూసినారు అంటే బ్రౌన్ రైస్ కానివ్వండి, సబ్జీ, ఇందులో వెజిటేబుల్ సలాడ్స్ కానివ్వండి, ఇంకా జొన్న జొన్న రొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీసుకోవచ్చు. ఇంకా ఎగ్ బుర్జీ కానివ్వండి, multigrain rotis, boiled vegetable salads కానివ్వండి. సో మధ్యాహ్నం పూట పెరుగు తీసుకోవడం వల్ల ఈ జీర్ణకోశానికి సంబంధించిన ఆరోగ్యం ఏదైతే ఉందో అది మెరుగుపడుతుంది. ప్లస్ సజ్జల రొట్టెలు కానివ్వండి, ఒకవేళ నాన్ వెజ్ తినే వాళ్ళైతే కనుక మధ్యాహ్నం పూట ఫిష్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, ఎగ్ కర్రీ కానివ్వండి తినొచ్చు. ఇంకా కొర్రల పలావ్ కానివ్వండి, కొర్రల దోశలు కానివ్వండి, ఇవి కూడా డయాబెటీస్లో చాలా మంచిది. సో మీరు
ఈ డైట్ ప్లాన్ని ప్రెగ్నెన్సీ కూడా యూజ్ చేయొచ్చు. ప్రెగ్నెన్సీలో కూడా సేఫ్ అనమాట. ఇది ఒకవేళ డయాబెటీస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అంటే కనుక జనరల్గా ప్రెగ్నెన్సీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఇన్సులిన్కి సంబంధించిన ఈ ఆపోజిట్ హార్మోన్స్ అనేటివి ఏవైతే ఉంటాయో అవి పెరుగుతాయి అన్నమాట. సో ప్రెగ్నెన్సీలో ఒకవేళ షుగర్ వ్యాధి వచ్చినా ఈ డైట్ ప్లాన్ అనేది కంపల్సరీ షేర్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఒక రెండు వారాలు కనుక కంపల్సరీ మీరు ఈ డైట్ ప్లాన్ని వాడి మీరు కనుక షుగర్ లెవెల్స్ చెక్ చేసుకున్నట్టయితే కనుక కంపల్సరీ మీ షుగర్ లెవెల్స్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది అండ్ షుగర్ కంట్రోల్లోకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇది వాడుకుంటూ కంపల్సరీగా మీకు డాక్టర్ పెట్టిన ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో ఇన్సులిన్ కానివ్వండి, టాబ్లెట్స్ కానివ్వండి, ఏవైతే ఉంటుందో అది కంపల్సరీగా వాడాల్సింది ఉంటుంది. ఒకవేళ ఈ మీల్ ప్లాన్ కనుక మీరు వాడి మీకు ఏదైనా చేంజ్ ఉంది అని అనిపిస్తే కనుక కంపల్సరీ షేర్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే కనుక ఇది వాడడం వల్ల ఈ డయాబెటీస్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి కొద్దిగా ఓపికతో మనం కనుక ఈ వంటలన్నీ చేసుకొని ఆర్గనైజ్డ్గా ప్లాన్డ్గా ఉన్నాము అంటే కనుక లైఫ్ స్పాన్ అనేది అట్లీస్ట్ ఒక ఫైవ్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఇంప్రూవ్ అయ్యి డైలీ లైఫ్ స్టైల్ కూడా ఇన్ఫెక్షన్స్ రాకుండా so daily life style improvement కూడా జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. సో ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ టు my channel.